అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. అన్న భోజనాలు మనం కూడా భోజనం చేసినాం. ఫస్ట్ అయితే అందరికీ happy Raksha Bandhan, enjoy day. But పోతే సరేపనా ఏ సంగతి, ఇటు సిల్వర్ స్టార్, బట్ పోతే ఇస్తాడు. దీనికి ఏం పేరు పెడదాం అనుకుంటురా? గ్రీన్ స్టార్ అని పెట్టేద్దాం. గ్రీన్ కలర్ ఆర్మీ కలర్ ఉంది, దీనికి గ్రీన్ స్టార్ అని పేరు పెడుతున్నాం. బట్ పోతే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాం. నిన్న అప్లోడ్ చేసేది ఉండే, నిన్న కొంచెం అప్లోడ్ చేయలే, కొంచెం బిజీ వల్ల. పెద్దమ్మ పోతుంది మధ్యలో, రెండింటి మధ్యలో. ఓకే, బట్ పోతే దీన్ని గ్రీన్ స్టార్ అని పేరు పెడుతున్నాం. ఈ రోజు అయితే మనం సిల్వర్ స్టార్ని అప్లోడ్ చేయట్లే, ఎందుకంటే సిల్వర్ స్టార్ మనకు హైదరాబాద్ వెళ్ళాలి సైఫ్ కాడ కంటే అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఎక్కుడు తొక్కుడే తొక్కుడు, మంచిగా మనకు జుమ్ము జుమ్మున వెళ్ళిపోతున్నట్టు. అవుటర్ రింగ్ ఎక్కుడు దిగుడు పోవుడు రావుడు, ఇది మనకు ఉండాల్సిందే. బట్ పోతే ఈ కార్ అయితే ఇది మనకు కస్టమర్ పెట్టిపోయిండు మన దగ్గర అమ్మకానికి. హైదరాబాద్ కూకట్పల్లి పాసింగ్ ఉంది. Two thousand one two thousand twenty six twelfth month ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఇంకా టూ డేసే ఉంది, సీసీ వచ్చేస్తుంది మీకు. బట్ పోతే టైర్స్ కూడా కండిషన్ చూపిస్తా. ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ ఉందన్న, ఓకేనా. మనం ఆల్రెడీ ట్రయల్ చేసాం, రెండు రోజులు తిరుగుతూనే ఉన్నాం. బాడీ కూడా ఒరిజినల్ ఉంది, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. పెయింట్ గింట్ మొత్తం మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. బట్ పోతే ఎల్పిజి మీద వర్కింగ్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఇది. ఎల్పిజి మీద కూడా వర్కింగ్ మంచి వర్కింగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది, బట్ మనం అది వర్కింగ్ అంటే మనం ఆన్ చేయలేదు. ఏసీ కూడా ఉంది కానీ ఆ రన్నింగ్ లేదు, చేయించుకోవాలి కావాలంటే. కంప్రెషర్ అంతా ఉంది. బట్ పోతే దీని ప్రైస్ పెద్దమ్మ ఎవరికి కూల్ డ్రింక్
పిల్లగాళ్ళు వచ్చిరా పూలు పడతారు.
రక్షాబంధన్ ఎలా రాఖీ పండుగ చేపట్ట, ఓకేనా.
మరి.
బట్ పోతే ఇప్పుడు దీని ప్రైజు డీటెయిల్స్ మొత్తం లైవ్ చూపిస్తా, ఓకేనా. దీన్ని అయితే ఇప్పట్లో అమ్మను, ఇక తెలుసుగా హైదరాబాద్ పోవాలి తిరగాలంటే మనకు సిల్వర్ స్టార్ లేని మనకు నడవదు. బట్ ఇది వచ్చి గ్రీన్ స్టార్ అని పేరు పెట్టేస్తున్నాం. అది సిల్వర్ స్టారు, ఇది గ్రీన్ స్టారు. చూసిరుగా బెండ్ బండి పెయింట్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. Two thousand one two thousand twenty six twelfth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇక్కడ వచ్చి రైట్ సైడ్ వ్యూ ఇది చూసిరుగా, ఇది రైట్ సైడ్. బాడీ పిల్లర్లు లెగ్ పీస్లు అంతా ఓకే ఉంది. చూసిరుగా ఇదంతా పిల్లర్ అంటే ఒరిజినల్ ఉంది, పిల్లర్స్ ఒరిజినల్ ఉన్నాయి. పోతే లోపల ఇంటీరియర్ చూడొచ్చు, సీటింగ్ చూడొచ్చు, ఫ్రంట్ సీటింగ్, ఇది వచ్చేసి బ్యాక్ సీటింగ్. రీడింగ్ వచ్చేసి నలభై ఎనిమిది వేలు చూపిస్తుందన్న, ఫార్టీ ఎయిట్ థౌజండ్ రీడింగ్ ఉంది, ఓకేనా. ముందు మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది, పియోనీర్ మ్యూజిక్ సిస్టమ్, ఓకేనా. పోతే చూడొచ్చు మొత్తం ఒరిజినల్ ఉంది బండి అయితే, ఎటువంటి యాక్సిడెంట్ రస్ట్ ఏం లేదు. కింద కాలక కూడా చూడొచ్చు, బాటం చూసిరా మొత్తం ఓకే. ఫుట్ బోర్డ్ కూడా చూపిస్తా, చూసిరా కంపెనీ పెయింట్, కంపెనీ స్టిక్కరింగ్ కూడా ఉంది. ఫుట్ బోర్డు చూడొచ్చు, చూసిరా ఫుట్ బోర్డ్స్ కూడా ఓకే.
టైరు బ్యాక్ టైర్ చూసిరుగా, ఇది వచ్చేసి ఒక ఫార్టీ పర్సెంట్ ఉంది. బ్యాక్ సీటింగ్, ఫ్రంట్ టైర్ మాత్రం ఒక ట్వంటీ పర్సెంట్ ఓకేనా. ముందు క్రాస్ మెంబర్ చూడొచ్చు, క్రాస్ మెంబర్ ఓకేనా, cross member okay. Right side tyre sorry left side tyre మాత్రం seal tyre, ninety percent tyre ఉంది. ఫుట్ బోర్డ్ చూడొచ్చు, ఫుట్ బోర్డ్ కూడా ఓకే. ఈ టైర్ వచ్చేసి ఇది ఒక ఫార్టీ పర్సెంట్ ఉంది. ఇది వచ్చేసి బ్యాక్ వ్యూ, బ్యాక్ వ్యూ ఇది. లాక్ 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 వహీ సామిలేక చూసారుగా, ఇది బ్యాక్ వ్యూ. మన సిల్వర్ స్టార్ అయితే మన హైదరాబాద్ పోయి వచ్చినాం సైఫ్ కాడికి, మైసమ్మ గూడ, దోరేపల్లి, కొంపెల్లి దగ్గర యమ పోయిందన్న. తొంభై ఎనభై తొంభై వంద కూడా లేపినాం. చూసారు, ఇది బ్యాక్ డిక్కీ స్పేస్. ఇది ట్యాంక్, మనకు ఎల్పిజి ట్యాంక్ ఉంది. ఒక సిలిండర్ పడుతుంది దీంట్లో. వేల్పానా Jackie, stepney stepney all okay అన్నీ ఉన్నాయి. ఇంజన్ కూడా ఓకే అన్న, పర్వాలేదు, గుడ్ కండిషన్. బట్ పోతే దీని ప్రైజ్ చాలా తక్కువనే పెడదాం. ఇది చూసిరుగా, ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. ఇంటికన్నా చేస్తున్నాం వీడియో అయితే ఈరోజు. మొత్తం బాడీ అయితే ఒరిజినల్ ఉందన్న, ఎటువంటి యాక్సిడెంట్ రస్ట్ ఏం లేదు. చూసిరుగా పిల్లర్లు మొత్తం ఒరిజినల్. ఫస్ట్ మనకు ఇంజన్ బాడీ సస్పెన్షన్ ఒరిజినల్ ఉండాలి. ఎన్ని గుంటల పైన ఏం చేసినా మనకు బాడీ ఒరిజినల్ ఉంటేనే మనకు ఒరిజినల్ ఉంటుంది. ఇంజన్ సైడ్ చూపిస్తాం మీకు. బాడీ ఓపెన్ కర్ జబ్సే బతాయమ్మా. మా సాహిబ్కు అన్నీ చూపించాలి ఇప్పటి నుంచి. ఆయన కూడా ముందు ముందు మనం ఉన్నా లేకున్నా రేపు వీడియో మాట్లాడాలన్నా చేయాలన్నా అన్నీ తెలుసుకోవాలి. పోతే రేపు ఓరియంటేషన్ డే ఉంది, మళ్ళీ హైదరాబాద్కు వచ్చేది ఉంది టూ త్రీ డేస్లో. వచ్చిన తర్వాత మళ్ళీ కాలేజ్ స్టార్ట్ అయితే ఫోర్ ఇయర్స్ అక్కడనే ఉంటాడు. ఇంజన్ సైడ్ చూసిరుగా, అఫ్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. చూసిరుగా అఫ్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. ఇంజన్ కూడా మంచి పికప్ గికప్ మొత్తం బాగుంది. ఇంజన్ కూడా కూల్ అండ్ గంట అన్నీ చెక్ చేసినాం. వస్తుందా రెండింటి మధ్యలో నీ బండి వస్తుందా అన్న? చూసినా ఆ రెండింటి మధ్యలో ఇరికిండు వచ్చి.
మొత్తం బండి బాగుందిగా, చూసారుగా. కార్ అయితే ఇది two thousand one two thousand twenty six twelfth month, అంటే two thousand twenty six ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window, A C working లేదు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బట్ పోతే అది చేయించుకోవాలి. ఇంజన్ మాత్రం good condition, body suspension total okay ఉంది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి మనం only thirty seven thousand five hundred final price అది. ఎందుకంటే ఇక మనకు ఎటువంటి కమిషన్ గిమిషన్ ఏమి ఇచ్చేది ఉండదు. ఒకరు రావాలి తీసుకోవాలంటే సెల్ఫ్ డిపాజిట్ అయితే చేయాల్సిందే. ఎవరైనా సరే సెల్ఫ్ డిపాజిట్ చేసిన తర్వాతనే మనం మన అడ్రస్ ఇస్తాం, లొకేషన్ చెప్తాం. అప్పుడు మీరు వచ్చి మొత్తం బండి ట్రయల్ వేసుకొని చూసుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఓన్లీ ముప్పై ఏడు వేల ఐదు వందలు, two thousand one two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఎండింగ్ వరకు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి, ఎల్పిజి మీద వర్కింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ కాల్ చేయండి, సెల్ఫ్ డిపాజిట్ చేయండి, నా దగ్గరకు వచ్చి తీసేసుకోండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. మరోసారి అందరికీ హ్యాపీ రక్షణ బంద్ అంటే. రైట్ అన్న.